మంచాలు ఎక్కడం ఏంట్రా, వరుసలు మరిసిపోవడం ఏంట్రా, వావి వరుసలు పోవడం ఏంట్రా, ఒక పద్ధతి లేదురా. అమ్మ పి అమ్మ పిన్ని వదిన చెల్లి అక్క వరుసలు కూడా లేవురా. నువ్వు ఎక్కింది నువ్వు నువ్వు వావి వరుసలు మర్చిపోయావేంట్రా అని అడుగుతున్నాను. ఈ రోజు ఈ జనరేషన్ ఏంటి చెప్పండి, వావి వరుసలు ఉన్నాయా? పెద్ద చిన్న తేడా ఉందా? సంసారం సంసారం లేని వాళ్ళని తేడా ఉందా? పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు తేడా ఉందా? ఆ పనికి మనల్ని ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంది ఆ టీవీలో? ఆ ఇంటర్వ్యూ ఏంటి చెప్పినా, మనకన్నా వయసులో పెద్దోడు కన్నా మనకన్నా వయసులో చిన్నోడు ఉంటేనే మజా ఉంటుంది అన్నదట. సిగ్గులేని ఇంటర్వ్యూలు అండి ఇప్పుడు అన్నీ, పనికి మాలిన ఇంటర్వ్యూలు అండి ఇప్పుడు అన్నీ. మళ్ళీ వాళ్ళకి ఫాలోయింగ్లు, వాళ్ళకి ఎఫ్బీలు, వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లు, వాళ్ళకి ట్విట్టర్లు, వాళ్ళ కామెంట్స్, వాళ్ళ మీద మళ్ళీ పొగడతలు, వాళ్ళకి ఉత్తమ అవార్డులు. ఈరోజు చేసే పనులన్నీ చూడండి ఎలాంటి పనులు చేస్తున్నారు. ఇలాంటివి అన్నీ ఎలాంటి నీచమైన పనులు చేసి ఈ నీచమైన పనులు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ యాకోబు గొప్ప కాదు, బాధతో చెప్పుకుంటున్నాడు. పనికి మాలిన పని చేస్తావు, పనికి మాలిన పని చేస్తావు, పనికి మాలిన పని చేస్తావు, ఏమని చెప్పుకో? మా బిడ్డ అంటే ఇరగ చదివేస్తాడని చెప్పుకున్నా, మా బిడ్డ.